సృష్టించొద్దని చెప్పండి. అన్నిటికి మించి మీరు వైసీపీ వాళ్ళని ఒకటే అడగండి, ఐదు వేల కోట్లు అప్పు చేసావు మెడికల్ కాలేజీలు కడతానని, అక్కడ కట్టి ఏదీ లేదు. ఈ ఐదు వేల కోట్లు ఎటు వెళ్ళిపోయింది, ఎటు దారి మళ్లించారన్నది చెప్పమానండి. రెండవది, మెరిట్ కోట నలభై రెండు శాతంది యాభై శాతం పెంచాం, అక్కడే మా చిత్తశుద్ధికి మీకు కనబడతా ఉంది. వైద్య విద్యని సామాన్యులు కూడా, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా అందించాలని కూటమి తాలూకు ఆలోచన, అది చేశాం. ఇంకా ఎన్నండి, ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడి ముందుకు వస్తారు ప్రజల ముందుకాలు.
జగన్ వ్యాఖ్యలకి పెట్టుబడిదారులు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ ఏడాదిన్నరలో ఎవరైనా వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన ఉన్నారా?
పెట్టుబడిదారులు ఎలా ఉంటారంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రేమ ఉండదు, చంద్రబాబు నాయుడు గారి ప్రేమ అనేది ఉండదు. వ్యాపారవేత్త వ్యాపారవేత్తగా ఆలోచిస్తారు. ఒకటి, అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉందా, పెట్టుబడి పెట్టిన దానికి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందా, ప్రభుత్వం నుంచి సానుకూల వాతావరణం ఉందా, ప్రతిపక్ష పార్టీలు కూడా ఇబ్బంది కలిగించకుండా ఉన్నారా అన్నది చూస్తారు. ఎందుకంటే వ్యాపారవేత్త పెట్టే రూపాయి ప్రతిదీ ఆలోచించి పెడతారు. ఒకటి, ప్రభుత్వం నుంచి వాళ్ళకి రెడ్ కార్పెట్ వేసి తీసుకెళ్తా ఉన్నారు, వాళ్ళు కాదు వచ్చేది, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా ఉన్నారు. రెండు, ప్రభుత్వం నుంచి సహకారం అంటున్నారా, మిగతా రాష్ట్రాలు ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో పోటీ పడితే ఈ రాష్ట్రం అన్ని విధాలుగా ముందుంటా ఉంది, వాళ్ళకి ఇచ్చే ప్రోత్సాహాలు. ఆ చెప్తున్నా. మూడు, ఏనండి ఏనండి మూడు, ప్రతిపక్ష పార్టీ ఒక పాత్ర, ఆ పాత్రలో ఈయన ఫెయిల్ అవుతా ఉన్నారు. అందుకే ప్రతిపక్షం అనేది రాలా. ప్రజలు ముందే ఊహించుంటారు ఈయన అనర్హుడు అని. ఈయన మాట్లాడే మాటలు పెట్టుబడులు రాకపోతే నష్టపోయేది ఎవరండి? తెలుగుదేశం, bjp, janasena కాదు, ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు జాతి. నష్టపోతే ఎవరు సమాధానం చెప్తారండి? బాధ్యత లేకుండా మాట్లాడడం వల్ల నష్టపోతే ఈ రాష్ట్రంలో యువత నష్టపోతారు, కార్మిక కర్షకులు నష్టపోతారు, రైతులు నష్టపోతారు, అందరూ నష్టపోతారు. దానికి బాధ్యతగా మాట్లాడాలి. కానీ ఇలా మాట్లాడడం వల్ల ఏంటి అంటే, నిన్ను ఓడించారు కాబట్టి రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరగకూడదు, పెట్టుబడులు రాకూడదు. కానీ ఒక మంచి సంకల్పంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తా ఉన్నారు. కేంద్రం ఒక సహకారం నూటికి నూరు శాతం ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ కి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి తీసుకెళ్తా ఉన్నాం. ఆ కాన్ఫిడెన్స్ మరింత పెరగడానికి అతి దగ్గరలో తప్పు చేసిన వ్యక్తులపైన చర్యలు గట్టిగా ఉంటాయి, అప్పుడు సెట్ అవుతుంది సిస్టమ్ కూడా.
కేంద్రం ఇచ్చిన పద్నాలుగు మంది చెప్పింది మాకు వద్దు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం లేఖ రాసింది. ఎంతకన్నా దారుణం.
వీళ్ళు దొంగలు. రాజమహేంద్రవరంలోనే మీకు పీజీ హోమియోపతి సీట్స్ కోల్పోయాం.
ఏం మాట్లాడారండి అప్పుడు? ఎవడైనా వైసీపీ నాయకుడు బయటకు వచ్చి మాట్లాడా? ఒక్కడు నోరెత్తలేదు. పీజీ సీట్లు కోల్పోయాం హోమియో. వెంటనే ప్రిన్సిపల్ ఢిల్లీకి పంపించి గౌరవ ఎంపీ గారితో సహకారంతో ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వం నుంచి అండర్టేకింగ్ ఇప్పించడం వల్ల మన రాజమండ్రే కాదు లాభం చేకూరింది. నేను ఆ రోజున కృషి చేయడం వల్ల, ఎంపీ గారి సహకారం వల్ల రాజమండ్రితో పాటు గుడివాడ, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపకు కూడా పీజీ సీట్లు వచ్చినాయి హోమియో. లేదండి, అండర్టేకింగ్ ఇచ్చిన దానికి అనుగుణంగా అవుట్ సోర్సింగ్ తీసుకున్నాం, చేస్తున్నాం. ఎక్కడ ఏం జరుగుతుంది? ఎతికే కొద్దీ అప్పులు అప్పులు సరి చేసుకుంటే వెళ్ళాలి కదా.
ఎమ్మెల్యే గారు
అండర్టేకింగ్ ఇచ్చిన దాన్ని చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంట్ అంతా మాట్లాడుతున్నారు, ఇబ్బంది లేదు.
పుష్కరాలు చాలా భారీ ఎత్తున ప్రచారం జరిగింది. పనులు సర్వేలు అన్ని చేశారు. రెండు వందల యాభై కోట్ల దాకా రైల్వే స్టేషన్ వేశారు. ఒక ఐదు నెంబర్ పట్టాలు వస్తే అక్కడ పనులు ప్రారంభించింది దాఖలాలు కనపడట్లేదు. ఆవరోడ్డుతో పాటు సిటీలో మీరు కార్యక్రమాలు ఎలా జరగబోతున్నాయి, కొత్త పుష్కరాల పనులు అనేది చాలా ఇంపార్టెంట్.
అన్నీ రివ్యూ చేసుకుంటున్నాం సార్. మీకు మొన్నే చెప్పినట్లుగా ఈ సంవత్సరం నూట ముప్పై కోట్లు పెట్టుకున్నాం, కేటాయించాం. దాంట్లో పుష్కర్ వర్క్స్ ఒకటైతే జనరల్ వర్క్స్ కింద ఒకటి తీసుకున్నాం. పుష్కర్ వర్క్స్ అన్నీ కూడా ఎస్టిమేట్స్ చేసాం సుమారు పదిహేను వందల కోట్లతోటి. అంటే పుష్కర్ వర్క్స్ అంటే రేవు రోడ్లు డ్రైన్సే కాదు, అన్ని అంశాలు, పుష్కర కార్యక్రమాలకు కావాల్సిన అన్ని అంశాలు, డ్రింకింగ్ నుంచి సేఫ్టీ మెజర్స్ అన్ని, ఇవన్నీ కూడా ప్రతిపాదనలు రెడీ చేసుకున్నాం. ఏదైనా డిసెంబర్ జనవరి నుంచి పుష్కర్ పనులు ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. ఆలోపు ఏదైతే పనులు జరుగుతూ ఉన్నాయో, ఒక పక్కన అఖండ గోదావరి, మరో పక్కన రివర్ ఫ్రంట్, ఈ పనుల్ని పుష్కరాలు దృష్టిలో పెట్టుకుంటూ కూడా అనుసంధానంగా వెళ్తా ఉన్నాం. జరగట్లేదన్నది సరైన మాట కాదు, జరుగుతున్నాయి, ఇంకా స్పీడ్ పెంచాలి. నిన్ననే నలభై రెండు వార్డులు సిటీ నియోజకవర్గ పరంగా చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఎస్టిమేట్స్ పరంగా తీసుకుంటే సుమారు నూట పది కోట్లు వచ్చింది. దాంట్లో ఒక ముప్పై నుంచి నలభై కోట్లు ఎమర్జెన్సీగా వచ్చే మూడు నాలుగు నెలల్లో చేసే కార్యక్రమం తీసుకోవడంతో పాటు పుష్కరాలకి సంబంధించిన పనులను కూడా అన్నింటిని కూడా ప్రారంభించే కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం దగ్గరలో. రైల్వే స్టేషన్ది మరలా చెప్తున్నాను, రైల్వే స్టేషన్ మరలా నాకు ఇది కాదు, కానీ కానీ అవగాహన ఉంది కాబట్టి మా తాతయ్య గారు బుచ్చయ్య చౌదరి గారు ఏమి అనుకోరు కాబట్టి నేను చెప్తున్నాను, ఆయన పర్యవేక్షిస్తున్నారు. లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి క్లియర్ చేస్తున్నాం. ఎంపీ గారు, నేను, కందుల దుర్గేష్ గారు కూడా మొన్న అఖండ గోదావరి రివ్యూ చేద్దాం అనుకున్నాం. పదిహేడో తారీఖుని పెట్టుకుంటే పదిహేడో తారీఖు ఏమో మా దుర్గేష్ గారిది పుట్టినరోజు అంట, బాబు ఈ రోజు వద్దు ఇంకో రోజు పెట్టుకుందాం ఆయన ఆయనే చేసి అడిగారు. రివ్యూ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం. నగరంలోని జంక్షన్స్ డెవలప్మెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. నందంగండ్రా జంక్షను, సురుచి జంక్షను, అలాగే తాటితోట జంక్షన్ ఇనిషియల్ అంటే ఫస్ట్ ట్రయల్ కింద ఈ మూడు జంక్షన్స్ టెండర్ స్టేజ్ లో ఉన్నాయి. ఈ మూడు అయిన తర్వాత ఇంకొక పద్నాలుగు జంక్షన్స్ ఉన్నాయి సిటీలో. ఇవన్నీ కూడా పుష్కరాలు దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం. కోరుకొండ రోడ్లోని ఇంకా ఇరవై మూడు మంది టీడీఆర్స్ తీసుకోవడానికి సుముఖంగా లేరు. బిల్డింగ్ కాంపోనెంట్ అడుగుతా ఉన్నారు, కాంపన్సేషన్. అది ఆ కాంపోనెంట్ ఇవ్వడానికి కార్పొరేషన్ పరిధిలో లేదు కాబట్టి గౌరవ మంత్రి నారాయణ గారిని కూడా అడిగాం. టీడీఆర్స్ తో పాటు ఈ కాంపోనెంట్ కూడా ఇలా ఇచ్చినట్లయితే అవుతాయి, అది కూడా చూస్తున్నాం. గాదలమ్మ నగర్ రోడ్ ఏదైతే ఉందో అది మొదలు పెట్టాం పని. మోరంపూడి నుంచి టీడీఆర్లు ఎయిటీ పర్సెంట్ కలెక్ట్ చేస్తాం. మోరంపూడి నుంచి స్టేడియం రోడ్ వరకు అది కూడా దగ్గరలో ఎక్స్పాన్షన్ మొదలు పెట్టేస్తాం. కమిషన్ కమిషనర్ గారు ప్రభుత్వం ఒక ఆఫీసర్ని సెలెక్ట్ చేశారు. ఫస్ట్ ఫేజ్ మొన్న కలెక్టర్స్ అయ్యి ఉన్నారు. నెక్స్ట్ ఫేజ్ లో ఈయన కూడా అపాయింట్ అవుతారు. మంచి ఆఫీసర్ని సెలెక్ట్ చేసి అతి దగ్గరలో వస్తారు. మీరే అఫీషియల్ గా చూస్తారు, నేను చెప్పడం కన్నా అఫీషియల్ గవర్నమెంట్ ఆర్డర్ వచ్చేస్తుంది.
ఎలక్షన్ ముందు హెరిటేజ్ రైటింగ్ విషయంలో ముప్పై ఏడు వేల రూపాయలు ఇస్తామని లక్ష రూపాయలు ఇవ్వన్నారు. మేము అవి దాన్ని నిరూపిస్తా ఉన్నారు, మీరే ప్రూఫ్ కూడా చూపించారు. మరి పదిహేను నెలలు అవుతుంది, ఏం చేశారు సార్? హెరిటేజ్ రైటింగ్ విషయంలో చాలా భారీ అవకతవకలు జరిగింది మీరే చెప్పారు.
దాంతోపాటు పుష్కర్ ఘాట్లో కానీ దేవీ చౌక్లో కానీ జరిగిన టైల్స్ వర్క్ కానీ వీటి మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. నేను మొన్న కూడా చెప్పాను, విజిలెన్స్ ఎంక్వైరీ ఇంత టైం పట్టదు. కారణం ఏంటంటే ఈ లిక్కర్ ఏదైతే స్కాండల్ ఉందో దాంట్లో మన విజిలెన్స్ ఎస్పీ గారు కూడా సిట్ టీంలో ఒక మెంబర్. ఆవిడ సుమారు ఐదారు నెలలు అక్కడే సరిపోయింది. ఆవిడ ఇప్పుడు వచ్చి ఈ అన్నిటి మీద మొదలు పెట్టడం వల్ల లేట్ అవుతుంది. తక్షణమే ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడంతో పాటు వెమ్మటనే దేవి చౌక్ పుష్కర్ ఘాట్లో ఉన్న రాళ్ళు తీసేసి అక్కడ ఉన్న ఏదైతే కాంక్రీట్ వర్క్ అది బీటీఎస్ సీసీఆర్ దానికి అనుసంధానంగా కంప్లీట్ చేసే కార్యక్రమం తీసుకుంటాం.
సార్, ఈ వాటర్ ఫౌంటైన్స్ అన్ని నిరుపయోగంగా తయారయ్యడానికి ప్రధాన కారణం.
వాటర్ ఫౌంటైన్స్ అన్నది అవసరమైన చోట పెట్టాలండి. ఇప్పుడు పేపర్ మిల్ దగ్గర పెట్టారు, అది అసలు ఎందుకు పెట్టారో తెలియదు. అంటే మీ కాంట్రాక్టర్లకి ఇచ్చుకోవడానికి అవసరం లేని ప్రాంతంలో పెట్టారు. ముందు పేపర్ మిల్ దగ్గర ఉన్న ఫౌంటైన్ ని ముందు నిర్ నిర్మూలిస్తా ఉన్నాం. అధికారులు కూడా చెప్పడం జరిగింది, తీస్తున్నాం. ట్రాఫిక్ సమస్య. అలాగే కంబాల చెరువు, ఆ రాయికి నీరు కింద నుంచి కొడేస్తుంటది. ఆ నీరు రాయి కొట్టడంతో పాటు చుట్టుపక్కల అంతా కొడేస్తుంది. అది పక్కన వెళ్తున్న వాళ్ళు కూడా తడిపేస్తుంది. ఆ రాయిని ఎందుకు గాలిలో పెట్టారో తెలియదు.
ట్రాఫిక్ ఆగిన వాళ్ళు అందరూ తడిసిపోతారట.
ఆ ఆ సర్వీసింగ్ చేసుకుంటారట బళ్ళు తీసుకెళ్ళి అక్కడ. దాంతో పాటు దండి మార్చ్ పక్కన మూడు కొండలు ఎట్టారు. ఆ మూడు కొండలు ఎందుకు ఎట్టారో తెలియదు. ఒక్కొక్కటిగా సరిచేసే కార్యక్రమం తీసుకుంటున్నాం. కావలిస్తే చెయ్యాలనుకుంటే మొదటి రోజే తీసేయచ్చు, కానీ తీసేటప్పుడు బాధ్యతగా ఒక అకౌంటబిలిటీతో చేయాలి. ఎందుకంటే అది ప్రజాధనం, వాళ్ళు దుర్వినియోగం చేశారు కదా అని చెప్పి మనం అలా చేయకూడదు. మనం అప్పుడు ముందు కూడా అనేవాళ్ళం, కప్పు సాసర్ పెట్టారు, మీరు అలైన్మెంట్ చూడండి, కళ్ళు మూసుకొని డివైడర్ పక్క నుంచి వచ్చేస్తున్నాను కదా వెళ్ళిపోతాం కదా అనుకుంటే మీరు కప్పు సాసర్ వెళ్ళి గుద్దుకొని పడిపోతారు. అది రోడ్డుకి అటు ఇటు బల్జ్ అయిపోయింది. ఆ ప్లేస్ తీసి ఒక మంచి మహనీయులు ఒక విగ్రహం పెట్టాలనుకున్నాం, కానీ తీస్తే ఏంటి, వాళ్ళు చేసినట్లు మనం తప్పు చేయకూడదని ఆలోచించుకుంటూ చేస్తున్నాం. ఇలా ఫౌంటైన్లు అన్ని జాగృతి దగ్గర ఫౌంటైన్ ఉంటది, వెళ్ళిన ప్రతిసారి పది రోజులకు ఒకసారైనా అరే నాచు పట్టిన తీసేయండి అంటే పాపం ఆఫీసర్స్ కూడా అంటారు, సార్ శుభ్రం చేసాం, మళ్ళీ దాంట్లో ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి, పేపర్, అసలు ఎందుకు అది. ఆ జాగృతి జంక్షన్ కూడా ఉంది ఇప్పుడు జంక్షన్ ఎక్స్పాన్షన్ లో జరిగేటప్పుడు దీన్ని తీసి ఏదైనా ఉపయోగపడే విధంగా లో మెయింటెనెన్స్ ఉండాలి. తోకలేదు, ఎన్నిసార్లు తోక పెట్టమని అడిగేవాడిను. కానీ అంటే మీడియా వాళ్ళు మీకు తెలియాలి, నేను కడపకి వెళ్ళినప్పుడు మహానాడుకి ఈ పుల్ తోకలేని పూలు ఉండేది. కడపలో కూడా అలాంటి తోకలేని పూలు ఉంది. ఈ దేవి చౌక్ పుష్కర్ ఘాట్లో రాళ్ళు ఉన్నాయి, కడప నిండా అలాంటి రాళ్ళే. మనకు ఫుట్పాత్లు వేశారు, కడప నిండా కూడా అవసరం లేని చోట ఫుట్పాత్లు. దండి మార్చ్ ఉంది, మినీ సైజ్ దండి మార్చ్ ఉంది. ఇంకా చాలా మన నగరంలో ఏమున్నాయి అన్ని కూడా కడప నగరంలో ఉన్నాయి. అంటే కడప నగరంలో ఉన్నాయన్నీ ఇక్కడ సైజు పెంచి పెద్ద పెద్ద సైజులో కొట్టేశారని నా లెక్క.
నేనంటే అక్కడ కాంట్రాక్ట్.
అదే కాకపోతే కాకినాడ కడప కాంట్రాక్టర్ ఇక్కడే చేసి ఉంటాడు, స్టేట్ అంతా ఒకలే.
ప్రతి స్ట్రీట్ కూడా ఒక ఇంటి స్ట్రీట్ లో.